ఈ వీడియోని చివరి వరకు చూడండి, ఎందుకు చెప్తున్నానో మీకే అర్థమవుతుంది. నేను రీసెంట్గానే మా ఇంటికి వెళ్ళాను. మేము ఉండే దగ్గర నుండి అయితే మా ఇంటికి 10 కిలోమీటర్స్ ఉంటుందండి. మేమైతే బైక్ మీద వెళ్తున్నాను. వెళ్ళేటప్పుడు అయితే మధ్య మధ్యలో చూడండి మిరప తోటలు, పచ్చని పొలాలు అవన్నీ కనిపిస్తే షూట్ చేశాను. ఇప్పుడు వస్తున్న ఈ బ్రిడ్జి మీకు ఐడియా ఉంటే నాకు కామెంట్ చేయండి. ఏంటి పర్టికులర్గా బ్రిడ్జి అంటుంది, గుర్తుంటే కామెంట్ చేయండి అంటుంది అనుకోకండి. పోయినసారి 3 మంత్స్ బ్యాక్ వరదలు వచ్చాయి కదండి, దాంట్లో ఆకేరు మున్నేరు బాగా పొంగిపోయి రోడ్లంతా కూలిపోయాయి కదా. ఈ బ్రిడ్జిని అయితే ఆకేరు అని పిలుస్తారండి. ఇది దాటాకనే మా ఊరు వస్తుంది. మా ఊరికి వెళ్ళాలంటే ఇది తప్పకుండా దాటాలి. రోడ్ అయితే చాలా దారుణంగా డ్యామేజ్ అయిపోయిందండి. అసలు ఘాట్ రోడ్ కన్నా చాలా దారుణం. మొన్నటిదాకా అయితే బస్సులు లారీలు ఏమీ తిరగలేదు. ఇప్పుడిప్పుడే అయితే బస్సులు అవి ఇవి వెళ్తున్నాయి. కానీ ఇక్కడ వెళ్ళేటప్పుడు చాలా కేర్ఫుల్గా వెళ్ళాలి. ఇక్కడ కనిపిస్తున్న ఈ మామిడి తోటలు అన్నీ మునిగిపోయాయి. ఈ వీడియో.